మా నాన్నగారు డాక్టర్ సుందర్ నాయుడు గారు టూ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ మనకి దూరం అయ్యారు ఆయన జ్ఞాపకార్థంగా స్టాచ్యూ చేయమని వారికి చెప్పడం వెంకటేశ్వరరావు గారికి చెప్పడం జరిగింది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ డోస్గా వచ్చింది అది చాలా మంచిగా వచ్చినట్టు ఏఐ టెక్నాలజీని వాడి ఆ స్కల్ప్చర్స్లో న్యూనెస్ ఉండాలి మోడర్నిటీ ఉండాలి అని చెప్పి మనకి వంద సంవత్సరాల నుంచి టెలిఫోన్స్ ఎట్లా మార్పు చెందుతూ ఉంది అనేది ఒక సింబాలిక్గా తీసుకొచ్చారండి చాలా ఆర్టిస్టిక్గా చాలా బాగుంది అండ్ గ్యాలరీ అంతా చూశాను చాలా మెటల్ వర్క్స్ అద్భుతంగా ఉంది సైజు ఇంత ఇంత సైజెస్ మెటల్ వర్క్స్ నేను చూడటం యాక్చువల్లీ అరుదే యూరప్ అంతా కూడా ఉంటాయి కానీ ఇంత సైజెస్లో లేదండి ప్యారిస్ని ఇక్కడికి తీసుకొచ్చినట్టుగా అక్కడ ఐఫిల్ టవర్ ఉంటే ఇక్కడ వీళ్ళు మెటల్ వర్క్స్ తోటి తెల తెనాలకి అన్నం తీసుకొచ్చారు ఈ మోడల్స్ మంచి పార్క్స్ డెవలప్ చేసి పాక్స్లో ఇట్లాంటి స్టాచ్యూస్ పెడితే చాలా బాగుంటుంది వేస్ట్ మెటీరియల్తో చేశారండి అది చాలా ఇంపార్టెంట్ ఇవాళ రేపు అన్ని రకాలుగా వేస్ట్ మెటీరియల్ని మళ్ళా మనం కన్జూమ్ చేసుకోవాలి లేకపోతే ఈ దేశం అంతా ప్రపంచం అంతా కూడా ప్లాస్టిక్ మయము ఐరన్ మయం అయిపోద్ది కనుక చాలా రకంగా అటువంటి ఇండస్ట్రీస్ని బాగా ప్రోత్సహించాలి కూడా ఈ సూర్యశిల్పశాలని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ గా తీసుకెళ్లాలనే నా మోటివేషన్ అండి ఇంటర్నేషనల్ గ్యాలరీస్లో మనం ఎగ్జిబిట్ చేయగల వర్క్ ఉండాలంటే మోడర్నిస్ట్గా థియరిస్టిక్గా ఒక స్టోరీని నరేట్ చేసేలాగా ఉండాలనే నా ఉద్దేశంతో ఇలాంటి ఏఐదో డిజైన్స్ ప్రొడ్యూస్ చేసి వాటిని కంప్లీట్ త్రీ డి టెక్నాలజీస్తో ప్రొడ్యూస్ చేసి ఇక్కడ చేయడం జరుగుతుంది